బాలు మనోజ్కి హితబోధన చేస్తూ ఉంటాడు. అరే అమ్మ ఎంత మంచిదిరా, నీ యొక్క అన్ని తప్పులను క్షమించింది. అమ్మకన్నా మంచి గెస్ట్ ఎవరుంటారా అని చెప్తాడు. ఇంతలో రోహిణి కూడా ఆలోచించి, అవును నువ్వు చెప్పింది కరెక్టే బాలు, అత్తయ్య చేతి మీదుగా చేస్తే మాకు కూడా అంతా మంచే జరుగుతుంది అని రోహిణి మనోజ్కి చెప్తుంది. ఏమండి అత్తయ్య గారి చేతుల మీదనే ఓపెన్ చేయించుదాం షాపు అంటే, సరే అమ్మకన్నా నాకు ఎక్కువ ఎవరు అని మనోజ్ అంటాడు. ఇంతలో ప్రభావతి మొహం ఎంతో కాంతివంతంగా వెలుగుతూ ఉంటుంది. ఇంతలో సత్యం అంటాడు, ఆహా చాలా సంతోషకరమైన విషయం ప్రభావతి ఓకేనా అంటే బాలు అంటాడు, నాన్న అమ్మ ముఖం చూడు ఎంత దీపావతిలా వెలిగిపోతుందో, ప్రభావతి పోయి దీపావతి అయింది నాన్న అంటాడు. సీన్ కట్ చేస్తే షాప్ ఓపెనింగ్ కోసమని అందరూ తయారై వచ్చి షాప్ ముందు నిల్చుంటారు. ప్రభావతి ఇంకా కట్ చేయకుండా ఎవరి కోసమో ఎదురు చూస్తూ ఉంటుంది. ఎవరి కోసం ఎదురు చూస్తుందో ఎవరికీ అర్థం కాదు. ఇంతలో కామాక్షి వస్తుంది. వచ్చాను వచ్చాను వచ్చాను, నా కోసమే ఎదురు చూస్తున్నారా మీరందరూ? మేకప్ పార్లర్కి వెళ్దామనుకుంటే షాప్ తీయకపోవడంతో మేకప్ మ్యాన్ని ఇంటికి పిలిపించుకొని మేకప్ వేయించుకొని వచ్చానురా అని అంటుంది. బాలు ఇంతలో అంటాడు, ఆహా అదిరిపోయింది అత్త, మేకప్ డెకరేషన్ అదిరిపోయింది అని అంటాడు. సత్యం అంటాడు, లేదమ్మా ఎవరికోసమో ఎదురు చూస్తుంది ఈవిడ గారు అనడంతోనే ఇంతలో ప్రభావతి ఒక క్వశ్చన్ మార్క్లా చూస్తుంది, ఏంటి వీళ్ళందరూ నన్ను ఇలా అడుగుతున్నారు ఏంటి అని. ఇంతలో షాప్ దగ్గరికి కార్ డోర్ తీసుకొని వస్తుంది శృతి వాళ్ళ అమ్మ. ఆమెను చూసి అందరూ షాక్ అవుతారు. శృతి కూడా, ఏంటి మా అమ్మ వచ్చేది నాకే తెలియలేదు, ఏంటి మమ్మీ నువ్వు వచ్చే విషయం నాకు కూడా తెలియలేదు అని అంటుంది శృతి. ఇంతలో ప్రభావతి చాలా సంతోషంగా షాప్ ఓపెనింగ్ చేస్తుంది. షాప్ ఓపెనింగ్ చేసి లోపలికి వెళ్తారు అందరూ. ఇంతలో సత్యం అడుగుతాడు మీనాని, ఏంటమ్మా మీ వాళ్ళు ఎవరూ రాలేదేంటి అని. ఎవరూ పిలవలేదు మామయ్య. మీ వాళ్ళు పిలవకపోయినా వస్తారు కదా అని ప్రభావతి సూటిపోటి మాటలతో మీనాను బాధిస్తుంది. అంత సిగ్గుమాలిన వాళ్ళు మా ఇంట్లో ఎవరు లేరు అని మీనా కౌంటర్ ఇస్తుంది. వాళ్ళు అయినా వాళ్ళు మాత్రం ఏమి కొంటారులే, షాప్ చూసి కుళ్ళుకుంటారు. అదే శృతి వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ స్థాయికి తగ్గ వస్తువు కొంటుంది, అలాంటి వాళ్ళు వస్తేనే స్థాయి పెరిగేది అని అంటుంది ప్రభావతి. అత్తగారి మాటలతో మీనా బాధపడుతూ వెళ్ళిపోతుంది. అడ్డంగా వచ్చినటువంటి బాలు ఏంటి ఏమైంది అనడంతో ఏమీ లేదని చెప్పి సైడ్కి వెళ్తుంది మీనా. షాప్లోకి వెళ్ళి టెంకాయ కొట్టడానికి ప్రభావతి వెళ్తుంది. వెళ్ళి టెంకాయ కొడదామని చూస్తుండగా ఎక్కడ బండరౌతు కనబడదు. ఏదిరా ఇక్కడ బండరౌతు ఎక్కడ కనిపించట్లేదు, ఎక్కడ కొట్టాలి అంటే బాలు అంటాడు, నీ మనసు మీద కొట్టుకో అని. ఇంతలో ప్రభావతి, ఏయ్ ఏంటిరా ఎప్పుడు ఇదే గోలనా అంటుంది. షాప్ ఓపెనింగ్ అయ్యాక మనోజ్ వెళ్ళి ఓనర్ సీట్లో కూర్చుంటాడు. కొడుకును చూసుకొని ప్రభావతి తెగ మురిసిపోతుంది. చెప్పానా చెప్పానా ఎప్పటికైనా వాటికి ఇలాంటి యోగం రానే వస్తుందని చెప్పానా అంటుంది. అనడంతో జైల్లో ఉన్న రోహిల్ వాళ్ళ నాన్న డబ్బులు ఇవ్వబట్టి ఈ షాప్ పెట్టారు, లేదంటే ఏ గుడి ముందో అంటూ కామాక్షి సెటైర్లు వేస్తుంది. నువ్వు నోర్ముయ్, నోటికి తాళం వేయాలని ప్రభావతి చెబుతుంది. ఇప్పుడు ఈ ఫర్నిచర్ షాప్కి ఓనర్ వాళ్ళు, వాళ్ళ లెవలే వేరు నువ్వు ఆగు అంటాడు బాలు. ఇంతలో మనోజ్ని పిలిచి కామాక్షి అంటుంది, ఇకనైనా పార్కుల్లో పడుకోకుండా వచ్చిన లక్షలు మింగకుండా బుద్ధిగా సంపాదించుకొని నా దగ్గర 4 చిట్టీలు వేసుకొని షాప్ను డెవలప్ చేసుకోరా అంటుంది కామాక్షి. ఇంతలో షాప్ ఓనర్ వచ్చి ఓనర్షిప్ మార్చిన పత్రాలు తీసుకొచ్చి మనోజ్కు ఇస్తుండగా వాటిని మా అత్తయ్య గారి చేతుల మీదుగానే తీసుకుంటామండి అని రోహిణి చెబుతుంది. దీంతో ప్రభావతి చాలా సంతోషిస్తుంది. ఆ పత్రాలను మనోజ్ చేతుల్లో పెడుతుంది. ఆ పత్రాలు జాగ్రత్తగా దాచుకోవాలని కామాక్షి సెటైర్లు వేస్తుంది. ఈ షాప్ ఇంత తక్కువ రేటుకి ఇచ్చానంటే అందుకు కారణం నీ తమ్ముడు బాలునే అని చెప్తాడు ఓనరు. అయినా డబ్బులు ఇచ్చింది మా మనోజే కదా అని ప్రభావతి అంటుంది. మనోజ్ వాళ్ళ నాన్నగారు మలేషియా జైల్లో అని కామాక్షి అనబోతుండగా ప్రభావతి అడ్డుకుంటుంది. ఇంతలో ఆ యొక్క ఓనర్ గారు సీనియర్ స్టాఫ్ని కొంతమందిని పిలిచి వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పగా మనోజ్ ఆ చూద్దాంలే అన్నట్టుగా అంటాడు. ఇంతలో ఆ ఓనరు బాధపడుతూ వెళ్ళిపోతాడు. ఇది పుట్టింటిని వదిలి వెళ్తున్నట్లుగా అనిపిస్తుంది అని ఓనర్ చెప్తాడు. ఇంతలో సత్యం అంటాడు, మీ బిడ్డల దగ్గరికి వెళ్ళడం కోసమే కదా అమ్మేశారు, ఆ సంతోషం ముందు ఈ బాధ చిన్నదేనని చెప్తాడు సత్యం. మా మనోజ్ పార్లలమ్మ బాగా చదువుకున్నారు, ఇద్దరూ కలిసి మీ షాప్ను రెట్టింపు చేస్తారు అని బాలు చెప్తాడు. కన్నబిడ్డను అప్పగించినట్లుగా అప్పగించి వెళ్తున్నాడు అని అంటుంది కామాక్షి. అంతలో బాలు కన్నబిడ్డను కర్కశుడి చేతిలో పెట్టి వెళ్తున్నాడని అంటాడు బాలు. ఇంతలో రోహిణి ఫ్రెండ్ వస్తుంది. వచ్చి దానికి తిమ్మిని బొమ్మిని చేసి మనోజ్తో షాప్ పెట్టించావు అని మెచ్చుకుంటుంది. మీ మామగారు ఇచ్చిన డబ్బులను మీ నాన్నగారు ఇచ్చారని చెప్పకుండా మీ నాన్నగారు ఇచ్చారని చెప్పి మనోజ్తో షాప్ పెట్టించావు అని అంటుంది. ఈ మాటలతో షాక్ అయిన రోహిణి సైలెంట్గా ఉండమని వార్నింగ్ ఇస్తుంది. షాప్లో మిక్సీ చూసిన మీనా ముచ్చట పడుతుంది. మా నాన్నమ్మ ఊళ్ళో రుబ్బురోలు వాడుతుంది, అందుకే ఇంకా గట్టిగా ఉంది అని చెప్తాడు బాలు. మిక్సీలు తయారు చేసేవాడు బాగా డబ్బులు సంపాదిస్తుంటే మనం మాత్రం బాగా బద్ధకం సంపాదించుకుంటున్నామని సెటైర్లు వేస్తాడు బాలు. అవునా, వీటి వల్లనే మాలాంటి వాళ్ళకి పూలు అమ్ముకోవడానికి టైం దొరుకుతుంది అని అంటుంది మీనా. ఒకప్పటిలా అందరూ నడక ఆరోగ్యానికి మంచిదనుకుంటే మీ ట్యాక్సీలు ఉండేవా, మీకు పని దొరికేదా అని కౌంటర్ వేస్తుంది.
మీనా. అవునవును, చేస్తుంది చేస్తుంది, నాకు వస్తుంది వస్తుంది, నేను వెళ్ళొస్తా అనుకుంటూ వెళ్తాడు బాలు. ఇంతలో మీనా నవ్వుతూ ఉంటుంది. శృతి వాళ్ళ అమ్మని షాప్ అంతా తిప్పి చూపిస్తాడు మనోజ్. ఇందులో కాస్ట్లీయెస్ట్ సోఫా చూపించమని మనోజ్కు చెబుతుంది శృతి వాళ్ళ అమ్మ. ఇదండి, ఇది కాస్ట్లీ సోఫా, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్తాడు మనోజ్. ఇంతలో ప్రభావతి మరియు కామాక్షి 1.5 లక్ష పెట్టి తీసుకుంది చూసావా అని కామాక్షి చెబుతుంది. నీకేం కావాలి కామాక్షి అంటే మా ఇంట్లో అన్ని వస్తువులు ఉన్నాయని చెబుతుంది. ఈ 1.5 లక్ష సోఫా ఓకే చేయండి అని శృతి వాళ్ళ అమ్మ చెబుతుంది. ఇంతలో చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు మనోజ్. ఇంతలో వాళ్ళ ఫ్రెండ్ వచ్చి చూసావా నీ బిజినెస్ ఎలా స్టార్ట్ అయిందో, స్టార్టింగే 1.5 లక్ష అని అంటాడు. ఇంతలో మిక్సీ కావాలి అని మిక్సీ తీసుకొని వస్తుంది మీనా. శృతి ఇంతలో మీనా మిక్సీ తీసుకొని వస్తుండగా ఏం కొన్నావని అడుగుతుంది కామాక్షి. ఇది 5,000 కూడా ఉండదు, శృతి వాళ్ళ అమ్మగారు చూడు ఎంత ఖరీదైనా అది కొందా అని మీనాను అవమానిస్తుంది ప్రభావతి. శృతి వాళ్ళ అమ్మ బాగా రిచ్, బాలు వాళ్ళ అమ్మ బాగా పూర్ కదా అని బాలు సెటైర్లు వేస్తాడు కామాక్షితో. ఇంట్లో ఒక మిక్సీ ఉంది కదా అని ప్రభావతి అనగా అది నువ్వు కాపురానికి వచ్చినప్పుడు కొన్నది అని అంటాడు బాలు. ఫస్ట్ బోని శృతి వాళ్ళ అమ్మగారే చేయాలని, పూలు అమ్ముకునే దాని చేతిలో ఏముంటుందని ప్రభావతి అనడంతో మీనా బాధపడుతుంది. నీ పెద్ద కోడలు పార్లర్ పెట్టింది, అదేమైనా నిలబడిందా అని బాలు నిలదీస్తాడు. నా పెద్ద కోడలు అదృష్టవంతురాలు కాబట్టి పుట్టింటి నుండి డబ్బు తెచ్చి షాప్ పెట్టించింది, నీ పెళ్ళానికి లేదు కాబట్టి పూల కొట్టు పోయిందని నానా మాటలు అంటుంది ప్రభావతి. ఇంతలో శృతి ఏం కొన్నావని అడుగుతుంది మీనాని. హెయిర్ డ్రయర్ కొన్నానని, నేను మా అమ్మ అంత రిచ్ కాదులే, మా అమ్మంత కాదు అని శృతి చెబుతుంది. అందరూ వాళ్ళకి కావాల్సినవి కొంటుంటే నువ్వు ఇంటికి కావాల్సింది కొన్నావేంటమ్మా అని సత్యం అడుగుతాడు మీనాని. ఇక్కడ ఈ విషయం ఎవ్వరికీ అర్థం కాదులే అని బాలు చెబుతాడు.
ఎన్నడూ లేని విధంగా సత్యం ప్రభావతిని గట్టిగా మందలిస్తాడు. ఏంటి ప్రభా నువ్వు చేసే పని? అందరూ నీ కొడుకులే, అందరూ నీ కోడలే కదా, ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా ఎందుకు వేరు చేస్తావు అని గట్టిగా మందలిస్తాడు. ఏంటి నేనేం చేశాను అని అంటాడు. నాకు నచ్చని వాళ్ళు నీకు నచ్చుతారు కదా అందుకే అని అంటుంది ప్రభావతి. లేదు, ఎప్పుడో నీకు మీనా గుప్పెడు మంచినీళ్ళు ఇయ్యని స్థాయికి దిగజారుతావని కోప్పడతాడు. ఇంతలో షాప్ ఓపెన్ చేసిన తర్వాత డబ్బులు లెక్క పెడుతున్న మనోజ్ని చూసి మురిసిపోతుంది రోహిణి. ఇదంతా నీ వల్లనే, ఆ డబ్బంతా మీ నాన్న పంపించాడు అని మనోజ్ చెప్తాడు. ఈ షాప్కి ఓనర్ అయ్యానని, మీ నాన్న వల్లే ఓనర్ అయ్యానని చెప్తాడు. ఇంతలో పాత ఓనర్ దగ్గర పనిచేసిన స్టాఫ్ని పిలిచి బయటకి వెళ్ళిపోమని చెబుతాడు మనోజ్. ఆ మాటలతో రోహిణి స్టాఫ్ అందరూ షాక్ అవుతారు. మీ పాత ఓనర్ ముసలాయన, అందుకే మిమ్మల్ని ఇంకా కంటిన్యూ చేస్తున్నాడు. మీరు గట్టిగా ఒక టేబుల్ జరపలేకపోతున్నారు, అందుకే మిమ్మల్ని తీసేస్తున్నానని చెబుతాడు మనోజ్. ఆ మాటలతో రోహిణి షాక్ అవుతుంది. మేమంతా పని చేయనిదే ఇంతకాలం ఈ షాప్ అంతా బాగా నడిచిందా?
మా రక్తాన్ని చెమటలా చేసి పని చేశామని అంటాడు. స్టాఫ్ నాకు కావాల్సింది యంగ్ బ్లడ్ అని అందరితో చెప్తాడు. ఇంతలో అప్కమింగ్లో ఇంటికి సోఫా పంపుతుంది శృతి వాళ్ళ అమ్మ. ఆ సోఫా మాకు వద్దని వాపస్ చేస్తాడు బాలు. ఇంతలో హాల్లోకి అందరూ వచ్చి మనోజ్ వచ్చి నాకు షేమ్ జరిగిందని నువ్వు ఎందుకు పంపించావని గొడవ పడతారు.